హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వైజాగ్లో అయితే 2 డేస్ నుండి ఫుల్ రెయిన్ అండి. పిల్లలకు కూడా హాలిడేస్ ఇచ్చారు. ఈరోజే వాళ్ళు వెళ్ళారనమాట. ఈరోజు అయితే వర్షం అయితే పడట్లేదు ప్రెజెంట్. ఇంకా నేను ఎర్లీ మార్నింగ్ నా డేని ఇలా అయితే స్టార్ట్ చేస్తానండి. నేను నైటే జీలకర్ర నానబెట్టేస్తానమాట. హాట్ వాటర్లో నానబెట్టేసి పొద్దున్న ఇలా వడపోసుకొని ఆ వాటర్ అయితే తాగుతాను. దీనివల్ల వెయిట్ లాస్ అయితే ఖచ్చితంగా అవుతామండి. అలానే మనకి ఏవైనా డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఈజీగా క్యూర్ అవుతాయి. డైలీ మార్నింగ్ ఖచ్చితంగా పరగడుపున అయితే తాగుతాను. నెక్స్ట్ అలానే టిఫిన్లోకి పెసరట్టు అయితే వేస్తున్నాను. పెసరపప్పు కడిగేసిన తర్వాత కొంచెం జీలకర్ర, అలానే పచ్చిమిర్చి, కొంచెం అల్లం, కొంచెం వాటర్ వేసేసి గ్రైండ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసేసి మరికొన్ని నీళ్ళు వేసేసి బ్యాటర్ని కొంచెం పలుచగా కలుపుకుంటున్నాను. పెసరట్టుకి కాంబినేషన్గా కొబ్బరి చట్నీ అయితే చేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, అలానే పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి వేసి వేగిన తర్వాత కొబ్బరికాయ ముక్కలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసి వేసేసాను. అవి కూడా వేగిన తర్వాత కొద్దిసేపు అయితే పక్కకు పెట్టేశాను. మనకి పెసరట్టుకి కాంబినేషన్గా అల్లం చట్నీ బాగుంటుందండి. బట్ కొబ్బరికాయ ముక్కలు వేస్ట్ అయిపోతున్నాయి అని చెప్పేసి ఈరోజు కొబ్బరి చట్నీ అయితే చేసేసాను అనమాట పెసరట్టుకి కాంబినేషన్గా. ఇంకా ఇంట్లో వాళ్ళందరికైతే పెసరట్టు అయితే వేసేసి ఇచ్చేస్తున్నాను. పిల్లల లంచ్ బాక్స్లోకి పప్పు అయితే చేశానండి. పొద్దున్న లేకడం కొంచెం లేట్ అయిపోయింది. వాతావరణం చల్లగా ఉంది కదా, నాకైతే మెలకువ రాలేదు. సో ఇంకా వాళ్ళకి కర్రీ అయితే ఏం వండలేకపోయాను. ఓన్లీ పప్పు అయితే పెట్టేశానండి. దానికి వాళ్ళ కాంబినేషన్గా వాళ్ళకి ఏంటంటే మిక్చర్ అయితే వేసేసి ఇచ్చేసాను అనమాట. వాళ్ళు ఇంకా అది తినేస్తారు. నాకు మా వారికి ఇంకా మధ్యాహ్నం ఆలు అయితే చేస్తాను, ఆలు ఫ్రై. పప్పుకి నాకు ఆలు ఫ్రై అంటే చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి పప్పుతో కాంబినేషన్గా ఆలు అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. ఇంకా మార్నింగ్ వండిన వెజల్స్ అన్నీ ఉంటాయి కదా, ఇప్పుడు అవి క్లీన్ చేసుకోవాలి. సో అందుకని ఫస్ట్ ఎక్స్ట్రా మనం వండినవన్నీ ఉంటాయి కదండి, ఇలా చిన్న బౌల్లోకి అయితే అవి వేసేసుకుంటాను అనమాట. ఇవన్నీ ఇప్పుడే క్లీన్ చేసేస్తాను, వీటితో అలా ఉంచను. ఇల్లు మనం నీట్గా పెట్టుకోవాలి అంటే డైలీ ఇలాంటి పనులు అయితే మనకి తప్పవండి. ఎప్పుడు పని అప్పుడు ఇలా మనం చేసుకున్నాం అనుకోండి, త్వరగా పని అయిపోతుంది. అలానే ఇల్లు నీట్గా ఉంటుంది. డైలీ పిల్లలు వెళ్ళిన తర్వాత ఒక్క గంట కనుక మనం టైం స్పెండ్ చేసామనుకోండి, ఇల్లు అంతా నీట్గా చేసుకోవచ్చు. ఎందుకంటే డైలీ చేస్తాం కాబట్టి పెద్ద వర్క్ అయితే ఏముండదు, పై పైన క్లీన్ చేసుకుంటే మనకి సరిపోతుంది.
ఇలా చిన్న చిన్న బౌల్లో అయితే వేసేసుకొని పక్కకైతే పెట్టేశాను. ఆ మిగతావి వెజల్స్ అనేవి సింక్లో అయితే వేసేసాను. ఫస్ట్ నేను చేసే పని డైలీ ఫస్ట్ నేను వాష్ బేస్ అయితే క్లీన్ చేస్తూ ఉంటానండి. ఇక్కడ బ్రష్లు చేస్తాం, అలానే ఫేస్ వాష్ అవి చేస్తూ ఉంటాం కదా. సో ఈ ఏరియా కూడా మనం నీట్గా మెయింటైన్ చేసుకోవడం చాలా అంటే చాలా అవసరం అండి. నేను ఒక వేస్ట్ స్క్రబ్బర్ అనేది ఇక్కడ ఈ వాష్ బేస్ దగ్గర ఉంచేస్తాను అనమాట. దాంతోనే నేను వాష్ బేస్ అనేది క్లీన్ చేస్తూ ఉంటాను. తర్వాత కడిగేసి మళ్ళీ అక్కడే పెట్టేస్తూ ఉంటాను. డైలీ ఖచ్చితంగా వాష్ బేస్ అయితే క్లీన్ చేసుకోవాలండి. ఈ పని పిల్లలు ఉన్నప్పుడు మనకి కుదరదు కాబట్టి వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇలాంటి పనులు అయితే చేసుకోవాలి. ఈ ఏరియా నీట్గా ఉంటే ఈ ఏరియా దగ్గరికి చిన్న చిన్న దోమలు కూడా రావండి. నెక్స్ట్ వచ్చేసి బెడ్రూమ్లో ఉన్న బెడ్ అయితే నీట్గా సర్దుకుంటాను. ఒకసారి బెడ్ సర్దే ముందు డస్టింగ్ అయితే చేసుకుంటాను. డైలీ డస్టింగ్ చేయడం అవసరమా అంటే అవసరమే అండి. పిల్లలు చిన్నవాళ్ళు కాబట్టి డస్ట్ అనేది వాళ్ళకి అంత మంచిది కాదు. సో డైలీ ఒకసారి డస్టింగ్ చేసుకొని నేనైతే బెడ్ అయితే సర్దుకుంటాను. బెడ్రూమ్లో బెడ్ కనుక సర్దేస్తే ఈవినింగ్ వరకు మనకి ఈ రూమ్లో అయితే పని ఉండదు. అలానే చూడ్డానికి కూడా బెడ్రూమ్ అంతా నీట్గా కనిపిస్తుంది. అలానే బ్లాంకెట్స్, నెక్స్ట్ బొంతలు, ఇంకా ఎక్స్ట్రాగా ఏమున్నా సరే అవి నీట్గా ఫోల్డ్ చేసి మళ్ళీ వాటి ప్లేస్లో అవి పెట్టేయాలి. మాకైతే కబోర్డ్స్లో ప్లేస్ అయితే లేదండి. నేను ఒక చైర్ వేసేసి ఆ చైర్లో అయితే వీటిని పెట్టేస్తూ ఉంటాను. ఇల్లు చిన్నదైనా సరే అండి, నీట్గా మెయింటైన్ చేసుకుంటే ఇల్లు చాలా నీట్గా కనిపిస్తుంది. ఇవి వాటి ప్లేస్లో పెట్టేసిన తర్వాత ఒకసారి అన్ని రూమ్స్ అయితే తుడిచేస్తాను. ఎందుకంటే ఆల్రెడీ హాల్ క్లీన్ చేసేసాను, నెక్స్ట్ బెడ్రూమ్ కూడా క్లీన్ చేసేసాను కాబట్టి ఒకసారి ఇల్లంతా తుడిచేస్తున్నాను. ఇప్పుడు తుడిస్తే మళ్ళీ ఈవినింగ్ వరకు నాకు పని అయితే ఉండదండి. ఈవినింగ్ తుడవకపోయినా ఇల్లు బాగానే ఉంటుంది, బట్ అలవాటు అయిపోయిందనమాట ఈవినింగ్ కూడా ఇల్లు తుడవడం. పిల్లలు వచ్చిన తర్వాత కాదండి, పిల్లలు రాకముందే ఒకసారి ఇల్లు అయితే క్లీన్ చేస్తాను. సో డస్ట్ అయితే ఏముండదు, బట్ రోజువారీలో నాకు ఒక 3 టైమ్స్ అయితే అలవాటు అయిపోయింది ఇల్లు అనేది తుడుచుకోవడం. సో నేనైతే ఇల్లు అలా 3 సార్లు అయితే తుడుస్తాను రోజుకి. అన్ని రూమ్లు క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి స్టవ్ కూడా ఒకసారి నీట్గా తుడిచేస్తున్నాను. నేను ఆల్రెడీ ముందు వీడియోస్లో చాలా వీడియోస్లో కూడా చెప్పానండి, నేను స్టవ్ అయితే ఎక్కువగా కడగనండి. నేను అంటే వంట చేసేటప్పుడే ఒక ప్లేట్ అయితే పెట్టుకుంటాను, గరిటెలు అనేవి ఆ ప్లేట్లో అయితే పెట్టేస్తాను. సో నాకైతే స్టవ్ అనేది అంత జిడ్డు పట్టదు. డైలీ తుడుచుకుంటాను కదా, ఒకసారి ఏంటంటే మామూలు క్లాత్ తుడిచేసి ఒకసారి తడి క్లాత్ పెట్టి తుడిచేస్తాను అంతే. తప్పదు, కొన్ని కొన్నిసార్లు ఇంకా కడగాల్సి వస్తుంది, కానీ ఎక్కువగా కడిగే అంత పని అయితే ఏముండదండి. మనం వంట చేసేటప్పుడే జాగ్రత్తగా కనుక చేస్తే ఎక్కువ క్లీనింగ్ పని అయితే ఉండదు.
ఇంకా కిచెన్ కౌంటర్ టాప్ మీద చిన్న ముగ్గు వేసుకుంటే ఈ ప్లేస్ అనేది చాలా అంటే చాలా నీట్గా కనిపిస్తుందండి. చాలామంది ఆల్రెడీ ముందు వీడియోస్లో అడిగున్నారు, మీరు ఉండేది రెంటెడ్ హౌసా ఓన్ హౌసా అని. మేము ఉండేది రెంటెడ్ హౌసే అండి, ఓన్ హౌస్ అయితే కాదు. నెక్స్ట్ వచ్చేసి సింక్లో ఉన్న వెజల్స్ అన్నీ క్లీన్ చేసేసుకొని ఇలా స్టాండ్లో అయితే వేసేస్తున్నాను. ఇంకా నాకు ఈవినింగ్ వరకు అయితే కిచెన్ చూడడానికి చాలా అంటే చాలా నీట్గా కనిపిస్తుందండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలు, ఇల్లు అనేది చాలా నీట్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.